అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏసోతనా భోజనాలైనా మనమైతే వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift VXI model 2019. Second car వచ్చేసి Alto 800 model 2015. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2019, 2034 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్, 71,000 మాత్రమే తిరిగింది. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. 5కు 5 సీల్ టైర్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. పెట్రోల్ వేరియంట్ కార్ అయితే టోటల్ షోరూమ్ లెవెల్లో ఉంది. 71,000 మాత్రమే తిరిగింది. పెట్రోల్ వేరియంట్ Maruti Swift VXI, ఓకేనా? ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, single owner, less driven, 71,000 మాత్రం తిరిగింది. Total company paint. దీని ప్రైస్ వచ్చేసి అన్న 475 అన్నారు, ఫైనల్గా 455 అన్నారు. 455లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 4,50,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Hyderabad Nagole location. Serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti Alto 800 model 2014 ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Single owner, power steering, power window, central locking, AC chilled, company paint, non accident. Front seal tyres ఉన్నాయి, బ్యాక్ 70-80% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో అయితే కారు ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి 165 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,55,000 చెప్తున్నారు, 1,55,000. 2014 manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మైలేజ్ కూడా 22-23 ప్లస్ మైలేజ్ ఉంటున్నారు, ఓకేనా? 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. Alto 800 LXI 2015, 2030 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతారు. రైట్, బై స్టాప్ లాగా ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. ఓకే, రైట్, బై స్టాప్ లాక్ ఏమైనా అయితే రైట్.